హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. మనం ఈరోజు మాట్లాడుకునే విషయం, టాపిక్ ఏంటంటే అల్లు అర్జున్కి సంబంధించిన కాంట్రవర్సీ గురించి మాట్లాడుకుందాం. Allu Arjun controversy ఏముంది? ఇప్పుడు సంధ్యా థియేటర్ సంబంధించిన కాంట్రవర్సీ నడుస్తుంది. ఆయన బెయిల్ రద్దయ్యే అవకాశం ఉందని నడుస్తుంది. ఇంకోటి మెగా ఫ్యామిలీతో ఉన్న విభేదాల గురించి నడుస్తుంది. అట్లా సోషల్ మీడియాలో అల్లు అర్జున్ గురించి రకరకాల వార్తలు అయితే వైరల్ అవుతా ఉన్నాయి. అంటే ఏం జరుగుతుంది, ఏంటి, అందులో నిజం ఎంత అబద్ధం ఎంత అనేది తర్వాత సంగతి. అది ఏంటనేది ఎవరికి తెలియదు. లోగుట్టు పెరుమాళ్ళు కిరక అని చెప్పి ఒక సామెత ఉంది. అలా అల్లు అర్జున్కి సంబంధించిన నిజానిజాలు ఏంటి, మెగా ఫ్యామిలీతో వైరం గురించి కానివ్వండి, నెక్స్ట్ పవన్ కళ్యాణ్కి సంబంధించి గొడవ కానివ్వండి, లేదా ఈ సంధ్యా థియేటర్ కేసు విషయంలో ప్రభుత్వానికి అంటగడుతూ వస్తున్న వార్తల విషయంలో కానివ్వండి, ఇందులో నిజాలు ఎన్ని ఏంటి అనేది ఏ ఒక్కరికి తెలియదు. ఎవరైనా ఊహాగానాలే. కాకపోతే అల్లు అర్జున్కి సంబంధించిన కొన్ని కొన్ని విషయాలు, కొన్ని నిజాలు, అంటే మన కళ్ళ ముందు జరిగే విషయాలు కొన్ని మనం మాట్లాడుకుందాం. ఏంటంటే అల్లు అర్జున్కి సంబంధించి సంధ్యా థియేటర్లో థియేటర్ తొక్కిసలాట కేసు నడిచింది. అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు. తర్వాత ఒక నైట్ అతను జైల్లో ఉండటం జరిగింది. బెయిల్ వచ్చినా సరే దాని తర్వాత విడుదల అవ్వటం, తర్వాత ఇండస్ట్రీకి సంబంధించిన పెద్ద పెద్ద పెద్దోళ్ళంతా వెళ్ళారు. పెద్ద చిన్న టాప్ మోస్ట్ స్టార్స్ నుంచి చిన్న హీరోలు సుడిగాలి సుధీర్ వరకు వెళ్ళి పరామర్శించి వచ్చారు. అయితే వీళ్ళలో మీకు అసలైన ఒక వ్యక్తి కనిపించాడా మీకు? అంటే ఎవరు ఆ వ్యక్తి, ఎవరు అంటే కొంచెం ఈ అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీకి గొడవలకు సంబంధించి ఒక వ్యక్తి ఖచ్చితంగా అల్లు అర్జున్ని పరామర్శించాల్సిన ఒక వ్యక్తి పరామర్శించాడా? అసలు అతను ఫోన్ చేశాడన్న న్యూస్ అన్నా సరే మీడియాలో వచ్చిందా, పేపర్లో వచ్చిందా? లేదు. అతను ఎవరు? అతను ఎవరో కాదు, వైసీపీకి సంబంధించి నంద్యాల పార్లమెంట్ నిలబడ్డటువంటి శిల్పారవి, సారీ నంద్యాల అసెంబ్లీకి నిల్చున్నాడు అనుకుంటా. ఒక వివాదం స్టార్ట్ అయింది అక్కడే. ఆ వివాదానికి సంధ్యా థియేటర్ వివాదం తోడైంది. కానీ అసలు వివాదం స్టార్ట్ అయింది అక్కడే కదా. అల్లు అర్జున్కి సంబంధించిన వివాదం స్టార్ట్ అయింది అక్కడే. మెగా ఫ్యామిలీలో కానివ్వండి, మెగా ఫ్యాన్స్లో కానివ్వండి, అల్లు అర్జున్ మీద పగబట్టినట్టుగా ప్రవర్తిస్తున్న ఈ మొత్తం తీరు, అంటే ఈ కాంట్రవర్సీ మొత్తానికి సర్కిల్ ఎక్కడ? నంద్యాల శిల్ప రవికి సంబంధించి జరిగింది. మరి రవి పరామర్శించాడా అల్లు అర్జున్ని?
మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్కి ఏదో ఉన్నాయి లోకలోకలు అని ఎప్పటి నుంచో వస్తున్నాయి వార్తలు. కాకపోతే పండగలప్పుడు కలుస్తున్నారు. అంతకుముందు సంక్రాంతికి బెంగళూరు ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేశారు అంతా వెళ్ళి, ఫ్యామిలీస్తో అంతా వెళ్ళి, అప్పుడు బాగానే ఉన్నారు. అంతకుముందు దీపావళికి మంచిగానే ఉన్నారు. సో ఇవన్నీ మీడియా సృష్టి అనుకున్న టైంలో పవన్ కళ్యాణ్కి బన్నీకి పడట్లేదన్న విషయాలు కూడా వైరల్ అవుతున్న టైంలో నాగబాబు పెడుతున్న ట్వీట్లు, ఆ ట్వీట్లకి రకరకాల అర్థాలు తీస్తా జనాలు రీట్వీట్లు చేయటం, కామెంట్లు చేయటం, అది సోషల్ మీడియాలో మొత్తం ఒక ఫాగ్ ఒకటి స్ప్రెడ్ అయింది. ఫాగ్ ఎంతో కాలం ఉండదు కదండి, స్ప్రెడ్ అవుతుంది, వెళ్ళిపోతుంది అంతే. అది అలాగే ఒక ఫాగ్ ప్రతి సీజన్కి ఒక ఫాగ్ వస్తూ ఉంటుంది, వెళ్ళి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, మళ్ళీ అక్కడ మాయమైపోద్ది ఫాగ్, పొగ. అలాగే పవన్ కళ్యాణ్ గొడవకు సంబంధించి అల్లు అర్జున్కి సంబంధించిన గొడవలు ఎప్పటికప్పుడు ఏదో ఒక కొత్త విషయం బయటికి రావటం, వెళ్ళిపోవటం జరిగింది. కాకపోతే ఈసారి ఏమైందంటే ఏపీ ఎలక్షన్స్ టైంలో తన స్నేహితుడైనటువంటి Shilpa Ravi వాళ్ళ వీళ్ళ ఇల్లులు దగ్గర దగ్గర ఉంటాయి, ఫస్ట్ నుంచి ఫ్రెండ్ శిల్పారవికి సపోర్ట్ చేయడానికి వెళ్ళాడు బన్నీ. కానీ అతను అక్కడ చెప్పాడు, ఏంటి రాజకీయాలకి నాకు సంబంధం లేదు, నా ఫ్రెండ్ నేను సపోర్ట్ చేయడానికి వచ్చా, ఏ పార్టీ అనేది నాకు అనవసరం. కాకపోతే బన్నీ చేసిన పొరపాటు ఏంటంటే మెగా ఫ్యామిలీ వాళ్ళంతా అటు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ నిల్చుంటంటే వెళ్ళి అక్కడ సపోర్ట్ చేస్తా వస్తున్నారు, వెళ్ళి ప్రచారం చేస్తున్నారు, వెళ్ళి కలిసి వస్తున్నారు. రామ్ చరణ్ వెళ్ళి కలిసి వచ్చాడు, కలిసి వచ్చినా చాలు కదా. రామ్ చరణ్ ఉన్నంత స్థాయిలో అల్లు అర్జున్కి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఆ స్థాయి హీరో, స్టార్ హీరో. అయితే నువ్వు నంద్యాల వెళ్ళినప్పుడు ఒక్కసారి పిఠాపురం వెళ్ళి పవన్ కళ్యాణ్కి కూడా ఓ చిన్న షేక్ హ్యాండ్ ఇచ్చి వస్తే అయిపోయేది. అతను చేయకపోవటం ఇలా మెగా ఫ్యామిలీని రెచ్చగొడుతున్నాడు మనోడు. అంటే వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ ఎలా తిట్టారు ఏంటనేది తెలిసి కూడా నువ్వు ఎలా వెళ్ళి ఇస్తావు వాళ్ళకి సపోర్ట్ అని చెప్పి మెగా ఫ్యాన్స్ అప్పటి నుంచే గుర్రుగా ఉన్నారు బాగా. అల్లు అర్జున్ మీద దారుణమైన ట్రోలింగ్ జరిగింది. అసలు ఈ విషయంలో అతను క్లారిటీ ఇవ్వాలని చెప్పి డిమాండ్ కూడా చేశారు. అయితే ఆ ఇష్యూ అంతా చల్లబడతా వచ్చింది. అయితే దీన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నారు వైసీపీ వాళ్ళు. ఓడిపోయిన తర్వాత ఇది ఒక అస్త్రం లాగా మార్చుకున్నారు. అంటే మెగా ఫ్యామిలీలో చిచ్చు పెట్టడానికి ఈ విషయాన్ని అప్పుడప్పుడు తోడుతా ఉన్నారు. సో అది నడుస్తున్న కొద్దీ పవన్ కళ్యాణ్ పుష్పకి సంబంధించి ఏదో మాట్లాడాడని అన్నారు, స్మగ్లర్ ఒక హీరో అయ్యాడని చెప్పి అదని నాగబాబు పెడుతున్న ట్వీట్లు ఇవన్నీ అసలు నిజంగా వాళ్ళ గురించి పెట్టాడా పెట్టలేదు తర్వాత సంగతి, కానీ ఆపాదించుకోవటానికి అయితే కరెక్ట్గా సూట్ అవుతున్నాయి కాబట్టి అందులో ఆపాదించుకుంటున్నారు ఇవన్నీ. సరే, అది ఆపాదించుకోవటమా నిజమా, నేను చెప్పాను కదా ఫస్టే, అది నిజమా కాదా తర్వాత సంగతి, కానీ పెట్టారు. ట్వీట్ పెట్టడం, కామెంట్లు చేయటం ఇవన్నీ జరుగుతున్న క్రమంలో సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన మరొకసారి వైసీపీ వాళ్ళకి ఒక అస్త్రం లాగా మారింది. ఏంటి తొక్కిసలాట జరిగింది, ఆ అమ్మాయి చనిపోయింది, కావాలని రేవంత్ రెడ్డికి చంద్రబాబు చెప్పడం వల్ల, చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ చెప్పడం వల్ల తీసుకెళ్లి అల్లు అర్జున్ కావాలని ఒక నైట్ అంతా జైల్లో ఉంచారని చెప్పి వాళ్ళు ఆరోపణలు చేయటం, జైల్లో ఉంచినందుకు మరి అల్లు అర్జున్ మీద సానుభూతి, అల్లు అర్జునే బాధితుడు అన్నట్టు చేశారు. చనిపోయిన మహిళ బాధితురాలు కాదు అక్కడ, అల్లు అర్జున్ జైల్లో ఉన్నందుకు అతను బాధితుడు అన్న విధంగా ఒక ఏమంటారు గ్లోబల్ ప్రచారం, ఒక రకమైన ఇది సోషల్ మీడియాలో తీసుకొచ్చారు. జరుగుతుంది అది ఓకే. కానీ అల్లు అర్జున్ మీరు ఎవరో వచ్చి పరామర్శించలేదు కదా. మరి మీరు అంత బాధితుడైన అల్లు అర్జున్ అన్నప్పుడు అతన్ని పరామర్శించలేదు, పోనీ బాధిత మహిళని కూడా మీరు పరామర్శించలేదు. ఇది నడుస్తుంది. అల్లు అర్జున్ని పరామర్శిస్తున్నారు అంతా. అల్లు అర్జున్ జైల్లో ఉంటే మెగా ఫ్యామిలీ కదిలింది. అంత విమర్శలు చేసి ట్వీట్లు చేశాడు అనుకున్న నాగబాబు Chiranjeevi వెళ్ళిన తర్వాత వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం దాకా అల్లు అర్జున్ ఇంట్లో ఉన్నాడు, సపోర్ట్ గా మాట్లాడాడు, ఫ్యాన్స్ కి ఫోన్ చేసి మాట్లాడాడు. Chiranjeevi ఆయన లాయర్ని దించాడు రంగంలోకి, ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేశాడు ఇంట్లో ఉండి. బెయిల్ వస్తుంది అనుకున్న టైంకి ఆయన అల్లు అర్జున్ ఇంటి నుంచి ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు. సో ఇదంతా తెలుసు కాబట్టి, అల్లు అర్జున్కి ఇదంతా తెలుసు కాబట్టి జైలు నుంచి బయటకు వచ్చాక అందరు పరామర్శలు అయిపోయిన తర్వాత భార్య బిడ్డలతో కలిసి వెళ్ళి Chiranjeevi కి కృతజ్ఞతలు చెప్పాడు. నాగబాబు ఇంటికి వెళ్ళి నాగబాబు కృతజ్ఞతలు చెప్పారు. సో అసలు ఇష్యూ మెగా ఫ్యామిలీతో ఇష్యూ ఉంది శిల్పా రవి వల్ల అన్నప్పుడు శిల్పా రవి మరి ఎందుకు రాలేదు? అల్లు అర్జున్ కష్టకాలంలో ఉన్నాడు కదా, అతను జైలుకి వెళ్ళి వచ్చాడు కదా, అట్లీస్ట్ ఫోన్ చేశాడన్న సమాచారం కూడా లేదు కదా, పరామర్శించాడా? లేదు కదా. మెగా ఫ్యామిలీ మధ్య చిచ్చు పెట్టడానికి చాలా ట్రై చేశారు, ట్వీట్లు వేశారు. అంబాటి రాంబాబు లాంటి వాళ్ళు చాలా ట్వీట్లు వేశారు, అంటే వీళ్ళే చేస్తున్నారు, వాళ్ళ వల్ల అవుతుంది ఇదంతా అని చెప్పి. కానీ ఎప్పుడైతే అల్లు అర్జున్ మెగాస్టార్ Chiranjeevi ని, నాగబాబుని వీళ్ళందరినీ కలిశాడో అప్పుడు మొత్తం నోర్లన్నీ మూతపడిపోయినాయి. లక్ష్మీ పార్వతి కానివ్వండి, అంబటి రాంబాబు కానివ్వండి, ఎవరైతే మాట్లాడారో, ట్వీట్లు వేశారో, అమర్నాథ్ లాంటి వాళ్ళు ట్వీట్ చేశారు. ఇక్కడ మనం ఇంకో విషయం చెప్పుకోవాలి ఏంటంటే, అల్లు అర్జున్కి సంబంధించి ఆయన బాధితుడని అనుకుంటున్నారు కదా వైసీపీ వాళ్ళు. సో అతను జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక్కరు కూడా పరామర్శకి ట్వీట్ వేయలేదు. పుష్ప రిలీజ్ అప్పుడు వైసీపీ బ్రాండ్ పెట్టుకొని ట్విట్టర్ నిండా, ఎక్స్ వేదికగా మొత్తం పోస్టర్లు వేసి పడేశారు. పుష్ప మా సినిమా, ఆయన మావోడు అని చెప్పి అల్లు అర్జున్ వాళ్ళ వైపు తిప్పుకోవటానికి చాలా ప్రయత్నం చేశారు. శిల్పా రవి కూడా పుష్ప సినిమాకి సంబంధించిన పోస్టరు ట్వీట్ చేశాడు, ప్రచారం చేశాడు. అంటే పుష్ప హిట్ కావాలి, మెగా ఫ్యామిలీ తొక్కటానికి చూస్తుంది, లేదు మేము హిట్ చేస్తాం మావోడి సినిమా అని చెప్పి వాళ్ళు కలిపేసుకున్నారు. పార్టీ సభ్యత్వం కూడా ఇచ్చేస్తారేమో తెలియకుండా అసలు. అలా చేసిన వాళ్ళు మరి ఈయన జైలుకి వెళ్ళి వచ్చాడు కదా, పరామర్శకి ఎందుకు రాలేదు శిల్పారవి?
ఇది ఇప్పుడు ప్రస్తుతం జనాల్లో నడుస్తున్న టాపిక్. అంతా జరిగింది ఓకే, శిల్పారవి ఎందుకు రాలేదు? అల్లు అర్జున్ అంత ఈజీగా చేయి జారి వాళ్ళకి వెళ్తాడని అనుకుంటున్నారా మీరు? సో అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ చేయి దాటి వెళ్తాడు అనుకుంటున్నారా? ఎందుకంటే గతంలో ఏవో కొన్ని కొన్ని చేసి ఉండొచ్చు, మాది అల్లు బ్రాండ్ అని చెప్పి. మొదట్లో నాదంతా మెగాస్టార్ వల్లనే నేను ఈ స్థాయిలో ఉన్నా అని చెప్పినవాడు ఆ తర్వాత మా నాన్నే అంతా అని చెప్పి చెప్పడం, ఇలా అల్లు అర్జున్ చేసిన కొన్ని కొన్ని కామెంట్స్ కూడా జనాల్లో ఒక రకంగా మెగా ఫ్యామిలీకి దూరం అవుతున్నాడు అని చెప్పి ఒక ప్రింట్ అయితే పడిపోయింది. సో దూరం అయితే శత్రువు అవ్వాలని లేదు కదా, దూరం దూరంగా ఉంటారేమో, అల్లు బ్రాండ్ క్రియేట్ చేసుకుంటున్నాడేమో, మెగా నేటి నుంచి బయటకు వస్తున్నాడేమో, మెగాస్టార్ పెట్టిన స్టైలిష్ స్టార్ తీసేసి ఐకాన్ స్టార్ పెట్టుకున్నాడు. సో అంత మాత్రాన వాళ్ళ మధ్య కొట్టుకునేంత గొడవలు, మొన్న మోహన్ బాబు ఫ్యామిలీ అయితే ఎలా అయితే రోడ్డు మీదకి వచ్చేది అటువంటివి అయితే లేవని మనకు క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే ఆయన స్వయంగా వెళ్ళాడు, తగ్గాడు అనుకోవాలా లేకపోతే కృతజ్ఞత పూర్వకంగా వెళ్ళాడా అనేది. పట్టుదల ఉండి లేదు అదంతా లేదు అనుకుంటే వెళ్ళేటోడు కాదు కదా. సో ప్రస్తుతం ఏంటంటే వైసీపీ వాళ్ళు ట్రై చేశారు, కానీ ఆ గాలానికి అల్లు అర్జున్ చిక్కలేదు. మెగా ఫ్యామిలీ గ్రిప్లోంచి అల్లు అర్జున్ జారిపోలేదు. మెగా ఫ్యామిలీ గ్రిప్లో ఉంటా, నీడను ఉంటానే తనకంటూ ఒక సొంత బ్రాండ్ని క్రియేట్ చేసుకుంటున్నాడు అని చెప్పి ఇప్పుడు మెగా అల్లుకు సంబంధించిన ఫ్యాన్స్ అంతా కలిసిపోతున్నారు. సో ఇవాళ రేపట్లో పవన్ కళ్యాణ్ని కూడా కలిసే అవకాశం ఉంది అల్లు అర్జున్ అని చెప్పి సోషల్ మీడియాలో భారీ ఎత్తున వార్తలు అయితే వస్తున్నాయి. సో ఎప్పుడో ఏదో ఒక రకంగా అమరావతి వెళ్ళి కలవటం, హైదరాబాద్ వచ్చాక కలవటం, ఏదో ఒక రకంగా వీళ్ళ మీటింగ్ అయితే ఉంటదని చెప్పి ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. సో అది ఉంటుందా లేదా తర్వాత సంగతి. ఆ మీటింగ్ పవన్ కళ్యాణ్తో మీటింగ్ అయితే అల్లు అర్జున్కు ఉంటే ఇక వైసీపీ బ్యాచ్ మన అల్లు అర్జున్ మీద ఆశలు వదులుకోవాల్సిందే. సో ఏం జరుగుతుంది ఏదో చూద్దాం, అసలు ముందు ముందు ఏం జరగవచ్చు ఏంటి, వీళ్ళిద్దరి మధ్య ఇట్లా గొడవలు వాతావరణం కొనసాగుతుందా లేకపోతే కలిసిపోయి అంత ఇదవుతారా? రామ్ చరణ్ స్పందించలేదు ఈ విషయంలో. సో ఏం జరుగుతుంది ఏంటి అనేది ముందు ముందు తెలుస్తుంది. సో ఈ వివాదానికి సంబంధించి కాదు, ఇంకా ఇటువంటి వివాదాలు కానివ్వండి, ఇంకా అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.